Power star Pawan Kalyan అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ భారీ budget periodical drama cinema July ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సినిమా విడుదల కావడానికి ఇంకా పన్నెండు రోజుల సమయం ఉంది. ఇక అమెరికాలో అయితే ప్రీమియర్ అడ్వాన్స్ సేల్స్ అయితే ఇప్పటికే రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. అమెరికాలో ఈ మూవీ ప్రీమియర్స్ అడ్వాన్స్ బుకింగ్స్పై అద్భుతమైనటువంటి ట్రెండ్ నడుస్తోంది. ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం అమెరికాలో ప్రీమియర్స్ అడ్వాన్స్ సేల్స్ దాదాపు రెండు వందల ఎనభై ఐదు లొకేషన్లో ఏడు వందల ముప్పై ఆరు షోలకు మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క టికెట్లు ఇప్పటివరకు అమ్ముడైనట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ఇప్పటివరకు వచ్చిన అడ్వాన్స్ చూస్తే సుమారు లక్షా ముప్పై ఐదు వేల డాలర్లకు పైగా ఇప్పటివరకు వచ్చినట్టు సమాచారం. సాధారణంగా పెద్ద సినిమాలు కూడా ప్రీమియర్స్ అడ్వాన్స్ సేల్స్ అయితే ఇంత త్వరగా ఈ స్థాయికి చేరడం చాలా అరుదంటున్నారు అనలిస్టులు కూడా. హరిహర వీరమల్లు విషయంలో ఇది కేవలం ఆరంభం మాత్రమే. ట్రేడ్ విశ్లేషకులు కూడా ఇదే చెబుతున్నారు. ప్రస్తుతం ఈ ట్రెండ్ వేగం పుంజుకుంటోంది. రాబోయే రోజుల్లో అమ్మకాలు మరింత భారీగా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇలాంటి పెద్ద సినిమాలకు సంబంధించి ఇంకా అయితే పూర్తి స్థాయిలో సినిమాకి సంబంధించినటువంటి బుకింగ్స్ అయితే తెరవరు. అవి కూడా అందుబాటులోకి వస్తే కలెక్షన్స్ మరింత ఊహించని రీతిలో పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఇక ఈ సినిమాపై ఉన్న క్రేజ్కి నిదర్శనంగా అమెరికాలోని షార్లెట్ నగరంలో హరిహర వీరమల్లు ఫీవర్ పతాక స్థాయికి చేరుకుంది. సినిమా విడుదల కావడానికి ముందే అభిమానులు ఉత్సాహంతో ఊగిపోతున్నారు. సాధారణంగా ప్రీమియర్ల కోసం ఈ స్థాయిలో హడావిడి కనిపించదు. పవన్ కళ్యాణ్ మానియా ఎలా ఉంటుందో మరోసారి ఇక్కడ రుజువు చేస్తున్నారు అభిమానులు. సినిమా కోసం ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కేవలం ఒక్క నగరం పరిస్థితి మాత్రమే కాదు, అమెరికాలో ఇతర నగరాల్లో కూడా ఇదే రకమైన ఉత్సాహం కనిపిస్తోంది. ఎంతైనా పెట్టి సినిమా చూసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సినిమాకి దర్శకుడు క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ దర్శకత్వం వహించారు. ఇక క్రిష్ తర్వాత ఈ బాధ్యత జ్యోతికృష్ణ తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ పీరియాడికల్ డ్రామాలో కనిపించడం, భారీ సెట్టింగ్లు, హై వోల్టేజ్ యాక్షన్ సన్నివేశాలు, గ్రాఫిక్స్ సినిమాపై అంచనాలు మరింత పెంచాయి. ట్రైలర్ అయితే సినిమాని మరింత ముందుకు తీసుకువెళ్ళింది. ఇక అందాల భామ నిధి అగర్వాల్, నోరా ఫతేహి వంటి నటీమణులు కీలక పాత్రలో నటించారు. అలాగే బాబీ డియోల్ ఈ సినిమాలో నటించడం ఒక ముఖ్యమైన పాత్రలో ఆయన కనిపించనున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం సినిమాకి మరింత బలం కానుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ నటిస్తున్న తొలి పీరియాడికల్ చిత్రం కావడం అభిమానుల ఆతృత రెట్టింపైంది. అంతేకాకుండా డిప్యూటీ సీఎం అయిన తర్వాత రిలీజ్ అవుతున్న సినిమా ఇది. ఎంతో కాలంగా స్క్రీన్ మీద పవన్ కళ్యాణ్ని చూసేందుకు అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి ఇప్పుడు సెన్సేషనల్ ప్రీమియర్ సేల్స్తో హరిహర వీరమల్లు బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. దాదాపు నలభై శాతం మాత్రమే ఇంకా ఓపెనింగ్స్ మొదలయ్యాయి. ఇప్పుడే ఎలా ఉందంటే ఇక పూర్తి స్థాయిలో ఓపెనింగ్స్ మొదలైతే సరికొత్త రికార్డులు ఖచ్చితంగా క్రియేట్ చేయడం ఓవర్సీస్ మార్కెట్లో ఖాయమంటున్నారు అనలిస్టులు.